సత్య అయితే లే క్రిష్ కళ్ళు తెరు కళ్ళు అని అయితే ఏడుస్తూ ఒక సత్య క్రిష్తో అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇక క్రిష్ కళ్ళు తెరిచి భయపడ్డావా అని అయితే అంటూ ఉంటాడు సత్యతో క్రిష్. ఇక ఆ మాటలకి ఈ ప్రాణం నీ ఒక్కడిదే కాదు నాది కూడా అని చెప్పి అంటూ ఉంటుంది. మన అని అనేసరికి క్రిష్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ సత్యకేసి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక మహాదేవయ్య అయితే తన శత్రువు దగ్గరికి వెళ్ళి ఏంటి నువ్వు నన్ను చంపడానికి ట్రై చేసావా అని చెప్పి పాయింట్ పాయింట్ బ్లాక్ మీద కనిపెట్టి అడుగుతూ ఉంటాడు. ఇక తను చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. రుద్ర అయితే వాడు నిజం చెప్పేస్తాడా ఏంటా అని అయితే భయపడుతూ ఉంటాడు. ఇక మహాదేవయ్య వాడిని కొట్టి చెప్పురా ఎవరిని ఎవరు పంపారు నన్ను చంపడానికి రౌడీల్ని అని చెప్పి గట్టిగా అడుగుతూ ఉంటాడు. అలా గట్టిగా అడిగితే అదంతా సత్య అయితే ఒక సైడ్ నుంచి అయితే చూస్తూ ఉంటుంది. ఏంటి అక్కడ జరుగుతుంది అని అయితే చూస్తూ ఉంటుంది. ఇక మహాదేవయ్య చెప్తావా చెప్పవా అని అయితే గట్టిగా అడుగుతూ ఉంటాడు. అలా అడిగేసరికి నేను నిన్ను చంపాలనుకోలేదు, అసలు నా నేను ఎందుకు నిన్ను చంపాలనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు. ఆ మాటలకైతే మరి ఎవరు చంపాలనుకున్నారో చెప్పు, నా మీదకి ఎవరు రౌడీలు పంపారో చెప్పు అని మహాదేవయ్య గట్టిగా అడిగేసరికి నీ రక్తం పంచుకున్న కొడుకే నిన్ను చంపాలనుకుంటున్నాడు అనేది అంటూ ఉంటాడు. అలా అనగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు మహాదేవయ్య. ఆ మాట విని సత్య కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఎవరు చంపాలనుకుంటున్నారు, అసలు ఎవరికంత అవసరం, కొడుకు అంటున్నాడు ఏంటి అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక రుద్ర అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు నిజం చెప్పేశాడు అని. ఇక మహాదేవయ్య అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అసలు వాడు ఎందుకు నన్ను చంపాలనుకుంటున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక సత్య కూడా షాక్ అవుతూ ఉంటుంది. షాక్ అయ్యి బావగారు ఎందుకు మామయ్య గారిని చంపాలనుకుంటున్నారు అని అయితే షాక్ అవుతూ ఉంటుంది సత్య.